కొలెస్ట్రాల్ అనగానే మనకు గుర్తొచ్చేది LDL, HDL, triglycerides, VLDL అంటే లిపిడ్ ప్రొఫైల్ అంటాం. లివర్ కొలెస్ట్రాల్ని ప్రొడ్యూస్ చేశాక దానంతట అదే బ్లడ్ స్ట్రీమ్లోకి దాని స్ట్రక్చర్ వల్ల ట్రావెల్ చేయలేదు. అందుకే కొన్ని మాలిక్యూల్స్తో టీమ్ అవుతుంది. ప్రోటీన్స్, లిపిడ్స్, ట్రైగ్లిజరైడ్స్ వీటితోని. ప్రోటీన్స్ ప్లస్ లిపిడ్స్నే లిపోప్రోటీన్స్ అంటారు. ఈ లిపోప్రోటీన్స్ చిన్న బోట్స్ లా అనమాట. ఇవి కొలెస్ట్రాల్ని ఎక్కించుకొని బ్లడ్ స్ట్రీమ్లోకి ట్రావెల్ చేస్తాయి. ఏ టిష్యూస్కి ఎంత అవసరమో అక్కడ అంత కొలెస్ట్రాల్ని ప్రొవైడ్ చేస్తాయి. LDL, HDL, VLDL ఇవన్నీ లిపోప్రోటీన్స్ అనమాట. LDL అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్స్. ఇవి కొలెస్ట్రాల్ని ఎక్కువ క్యారీ చేస్తాయి. ఇందులో ప్రోటీన్ అమౌంట్ తక్కువ ఉంటుంది. HDL అంటే హై డెన్సిటీ లిపోప్రోటీన్స్. ఇవి బాడీలో ఎక్కడ ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటే దాన్ని మళ్ళీ లివర్కి అప్పచెప్తాయి. అప్పుడు లివర్ ఆ ఎక్సెస్ కొలెస్ట్రాల్ని బ్రేక్ చేసి పూప్ ద్వారా బయటకు పంపించేస్తుంది. VLDL అంటే వెరీ లో డెన్సిటీ లిపోప్రోటీన్స్. వీటిలో ఎక్కువ పర్సెంట్లో ట్రైగ్లిజరైడ్స్ ఉంటాయి. మనం తినే ఫుడ్ ఎక్సెస్ అయితే అవి ట్రైగ్లిజరైడ్స్ లా ఫ్యాట్ సెల్స్లో స్టోర్ అవుతాయి. వెరీ లో డెన్సిటీ లిపోప్రోటీన్సే ట్రైగ్లిజరైడ్స్ని ట్రాన్స్పోర్ట్ చేస్తాయి. ఇవి క్యారీ చేసే ట్రైగ్లిజరైడ్సే మన బాడీకి energy. Thank you for watching. Please subscribe.